నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచారు దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి. కేసీఆర్ అహంకారంతో దసరా దశరథరం గారి కుటుంబానికి ఏడు లక్షల సాయం అందించారు. మూసాపేట మండల పరిధిలోని పోల్కంపల్లి గ్రామంలో నేరుగా కార్యకర్త ఇంటికి వెళ్లి రెండు లక్షల బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బీమా ద్వారా ఐదు లక్షల నగదు నెల రోజులలో నెల రోజుల లోపల అతని భార్య లక్ష్మమ్మ గారి ఖాతాలో జమ చేయడం జరిగింది. కేసీఆర్ ముందు చూపుతో పేద ప్రజలకు కష్టకాలంలో అండగా నిలిచింది కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం పోల్కంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్త దశరథం వ్యవసాయ పనులు చేస్తూ ట్రాక్టర్ ప్రమాదంలో మరణించారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి వారి కుటుంబానికి అండగా ఉంటూ ప్రత్యేక చొరవతో రైతు బీమా ద్వారా ఐదు లక్షలు మంజూరు చేయించి దశరథ గారి భార్య ఖాతాలో జమ చేయించారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం పోల్కంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్త దశరథం గారు వ్యవసాయ పనులు చేస్తూ ట్రాక్టర్ ప్రమాదంలో మరణించారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఆల వెంకటేశ్వరరెడ్డి వారి కుటుంబానికి అండగా ఉంటూ ప్రత్యేక చొరవతో రైతు బీమా ద్వారా ఐదు లక్షలు మంజూరు చేయించి దశరథం గారి భార్య ఖాతాలో జమ చేయించారు. మరియు బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ ద్వారా రెండు లక్షల రూపాయలను మంజూరు చేయించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ చెక్కును నేరుగా కార్యకర్త ఇంటికి వెళ్లి కుటుంబ లబ్ధిలకు మరియు భార్య లక్ష్మమ్మ గారికి రెండు లక్షల రూపాయల చెక్కును అందజేశారు దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి.
ఇన్సూరెన్స్ కేసీఆర్ గారిది రెండు లక్షలు చెక్ వచ్చింది. లక్ష్మమ్మ, అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఏడా ఏడా?
మామనార్
దాన్ని తీసుకో, రెండు లక్షలు జాగ్రత్త పెట్టుకో. నీకు అవసరానికే వాడుకో, నీ అప్పులకు గిప్పులకు కాకుండా నీకు అవసరానికి వాడుకో. లక్ష్మమ్మ, అకౌంట్ ఉందా? బ్యాంక్ అకౌంట్ ఏడా ఏడా?
మామనార్.
దాన్ని తీసుకో, రెండు లక్షలు జాగ్రత్త పెట్టుకో. నీకు అవసరానికి వాడుకో, నీ అప్పులకు గిప్పులకు కాకుండా నీకు అవసరానికి వాడుకో.
అదే ఇంకా.
సరే, ఏదో అవసరానికి ఇక. చూస్తాం.
ఓకే.
ఈ అర్థమవుతుంది అది అది ఎంత బాధ ఉంటుంది. ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఉండవు.
ఇప్పుడు సెవెన్ ల్యాక్స్ అంటే ఏడు లక్షలు అంటే పిల్లలటనా?
ఎంత అమౌంట్ అది.
ఆ?
కేసీఆర్ గవర్నమెంట్ రాకముందు ఏడు వేలు.
ఒక ఐదు వందలు ఇస్తారు చూడు, ఓటుకో క్వార్టర్ ఇస్తారు. అప్పుడు ఓటు పోయి గుదిలో గుర్తారు రాత్రి పోతే ఇప్పుడు.
అదొక్కటి వానికి వస్తుంది.
అదొక్కటే ఇంకా కావాల్సింది.
ఓటు రోజు ఇచ్చే క్వార్టర్, ఓటు రోజు ఇచ్చే ఐదు వందలు.
ఆ.
ఏడు లక్షలు.
తర్వాత లే, ఇప్పుడు తర్వాత చాలా మంది రియలైజ్ అయ్యింది కదా, ఎందుకే చాలా మంది బాధపడుతున్నారు.
ఏం లాభం?
ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎలక్షన్ పెట్టు, ఎయిటీ నైన్టీ ఓట్లు రా ఎమ్మెల్యే రాకపోతే చూడు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఐదేళ్ళు కావాలి, అప్పటి వరకు ధ్యాస.
ఐదేళ్ళ వరకు అయితే.